మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అమరావతిలో మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో భేటీ నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఈ మీటింగ్ జరగనుంది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడపలో మహానాడు కార్యక్రమం నిర్వహించనుంది టీడీపీ. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై కడప నేతలతో మంత్రి లోకేష్ సమావేశం కానున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి హరీష్ జాయిన్ అవుతున్నారు. హరీష్, ఈ రోజు పాలిట్ బ్యూరో సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
పాలిట్ బ్యూరోకి సంబంధించినంత వరకు కూడా పార్టీ యంత్రాంగం ఇప్పటికే రెడీ అయింది. ఇందుకు సంబంధించి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో కడపలో Mahanadu కి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన ఇప్పటికే భూమి పూజ కార్యక్రమాలు చేశారు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్. ఈ రోజు జరిగేటువంటి పాలిట్ బ్యూరోకి సంబంధించినటువంటి సమావేశంలో Mahanadu నిర్వహణ, కడప కేంద్రంగా జరుగుతున్నటువంటి Mahanadu కి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా అజెండా మీద ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముఖ్యమంత్రి మరి కాసేపట్లోనే విజయవాడ నుంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళబోతున్నారు. అక్కడ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులతో ముందు సమావేశమవుతారు. ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ తర్వాత నుంచి టీడీపీకి సంబంధించినటువంటి పోలిట్ బ్యూరో సమావేశం స్టార్ట్ కాబోతుంది. ఈ సమావేశంలో Mahanadu కి సంబంధించినటువంటి అంశాలతో పాటు రాబోయేటువంటి రోజుల్లో పార్టీకి సంబంధించి అనుసరించాల్సినటువంటి విధానాలు, అదేవిధంగా మిగిలిన రెండు పార్టీలు కూటమిలో భాగస్వామ్యం అయినటువంటి పార్టీలను కలుపుకునేటువంటి క్రమంలో భాగంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీని కలుపుకొని వెళ్ళేటువంటి క్రమంలో పార్టీకి సంబంధించి నాయకత్వం అనుసరిస్తున్నటువంటి విధానం, అదేవిధంగా ఇప్పటికే మంత్రులకి అదేవిధంగా కొంతమంది కీలక నేతలకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ రోజు చంద్రబాబు ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అటు కూటమి పార్టీల నేపథ్యంలో నియోజకవర్గాల్లో జిల్లా పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వానికి సంబంధించి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని కూడా హ్యాండిల్ చేసేటువంటి విధానంలో ఎలాంటి ముందు చూపుతో వ్యవహరించాలనే కూడా ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు నాయకత్వానికి క్లియర్ గా మార్గదర్శకాలు జారీ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక పెద్ద ఎత్తున కడపలో జరిగేటువంటి కడపలో జరిగేటువంటి Mahanadu కి సంబంధించినటువంటి అంశాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే కడప గడపలో టీడీపీకి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టడం, ఏ వ్యవహారాలపైన ఎక్కువగా రాబోయేటువంటి రోజుల్లో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో పార్టీలను కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఈ అంశాలకు సంబంధించి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కూడా కడపలోనే ఉండి ఆయన ఏర్పాట్లు కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు కడపలో ఉండేటువంటి Mahanadu కి సంబంధించి ఉండేటువంటి హైలైట్స్ ఏంటి, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి తీర్మానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రాబోయేటువంటి రోజులు ఎలాంటి చర్యలు ఉండబోతాయి అనేది కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక కడప Mahanadu కి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా తాజా రాజకీయ పరిణామాలు కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇక పోలిట్ బ్యూరో తర్వాత కడప నేతలతో మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా సమావేశమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కడపలో జరిగేటువంటి Mahanadu ని పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో లోకేష్ ఆ జిల్లాకు సంబంధించినటువంటి నాయకత్వంతో కూడా ప్రత్యేకంగా సమావేశం అవ్వబోతున్నారు.
Right, thank you Harish.